హాయ్, హలో, నమస్తే, welcome to Namo Bharat. ప్రస్తుతం మనం మన్యం జిల్లా కురుపాం నియోజకవర్గంలోని బియ్యాల వలస అనే పంచాయతీలోని దురిబిలి అనే గ్రామంలో ఉన్నాం. రీసెంట్గా జరిగిన పల్లె పండుగ కార్యక్రమంలో భాగంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో ఈ గ్రామానికి అయితే రోడ్డు వేయడం జరిగింది. సుమారు ఒకటిన్నర కిలోమీటర్ మేర డెబ్బై లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ఈ గ్రామానికి రోడ్డు వేశారు. ఇక్కడ గ్రామం కనుక చూసుకుంటే మొత్తం మీద సుమారు కేవలం డెబ్బై ఇళ్ళు మాత్రమే ఉన్నాయి. ఇటువంటి గ్రామానికి గతంలో ఎన్నడూ లేని విధంగా రోడ్డు వేయడం జరిగింది. అసలు ఈ రోడ్డుకి సంబంధించి ఈ గ్రామ ప్రజలు ఏమనుకుంటున్నారు ఏంటి అని చెప్పి వారి మాటల్లోనే అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే సార్.
మీ పేరండి?
నా పేరు పువ్వుల పట్టి అండి.
ఓకే అండి. మీరేంటండి ఇక్కడ ఈ ఊరు?
ఈ ఊరంటే నేను ఇంతకు ముందు ఎక్స్ సర్పంచ్గా రెండు వేల ఆరు నుండి కూడా చేశానండి.
ఓకే అండి.
ఇప్పుడు ప్రజెంట్ మా మిస్సెస్ రెండు వేల ఇరవై ఒకటి పదమూడు నుండి ఎంపిక చేసుకున్నాము.
ఓకే అండి. అదే రీసెంట్గా మీ గ్రామానికి అయితే కొత్తగా రోడ్డు వేయడం జరిగింది కదండి?
కొత్తగా రోడ్డు వేయడం జరిగింది. అయితే గతంలో కూడా ఎప్పుడండి, నా చిన్నప్పుడు పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది ఇదే టీడీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు కూడా తొంభై ఎనిమిదిలో జన్మభూమి కార్యక్రమాలప్పుడు ఈ గ్రామంలోని చాలా కార్యక్రమాలు మేము చేసాం. అంటే అందరూ కలిసి మంచి కార్యక్రమాల్లోనే చేయడాన్ని బట్టి కూడా ఈ టీడీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు కూడాను తొంభై ఎనిమిదిలో కూడాను జన్మభూమి కార్యక్రమంలో కూడా గ్రావెల్ మెటల్ రోడ్డు కూడా శాంక్షన్ చేశారండి. ఆల్రెడీ పైపు కాలువట్లు కూడా వేశారు. దాంతోపాటు ఒక స్కూల్ మా గ్రామంలో ఏడే స్కూల్ ఉంది, దానికి కూడా వేరేగా స్కూల్ కూడా ఇచ్చారు. యాక్చువల్గా అయితే ఎయిడ్ మెంటర్ స్కూల్ ఇవ్వడానికి లేదు. ఆ కార్యక్రమాన్ని కూడా ఇచ్చి అంగన్వాడీ సెంటర్ కూడా ఇస్తూ ఇలాగా మధ్యలో కూడా చాలా ఇబ్బంది పడేవాళ్ళం. కారణం ఏమిటంటే అత్యవసరమైన సేవలు, ఆరోగ్యం బాగాలేకపోతే గర్భవతులు కానీ బాలింతలు కానీ జ్వరాలు వచ్చినప్పుడు కూడా అత్యవసరమైన సేవలు కూడా మన దుర్బిలి గ్రామం నుండి కురుపాం పిహెచ్కి వెళ్ళడానికి ఐదు కిలోమీటర్ల దూరం ఉంది. వెళ్ళడానికి ప్రైవేటు బళ్ళతో చాలా ఇబ్బంది పడేవాళ్ళము. అనుకోకుండా ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం రావడం వలన మా గౌరవ మన కురుపాం నియోజకవర్గ ఎమ్మెల్యే గారికి తోయక జగదీశ్వరి సహకారంతో కూడా వచ్చినటువంటి నుండి కూడాను ప్రసార వేదిక వచ్చినప్పుడు కూడాను మా బాధల్ని మా కష్టాలను చూసి కూడా వెడిమెట్లు కూడా దాన్ని సరి తీసుకొని కూడా రోడ్డు వేయడం వల్ల మా ప్రజలందరూ కూడా మేము మినిమం ఎనభై కుటుంబాలు ఉన్నాము, మూడు వందల అరవై మంది జనాభా కూడా ఉన్నాము. దానికి ఆలోచించి కూడా ఈ తరకు రోడ్డును కూడాను వినియోగించి మమ్మల్ని గుర్తించి కూడా మా ఎస్టీ ఆడపిల్ల అది కూడా మా బాధల్ని చూసి కూడా రెడీమేడ్లకు శాంక్షన్ చేశారు. గతంలో కూడా సార్, ఎందుకంటే ఏ కారణమో శాంక్షన్ అయింది అన్నారు, ఎందుకు శాంక్షన్ అయిందో ఎందుకు ఫెయిల్ అయిపోయిందో కూడా మధ్యలో వైసీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు కింద మీద కింద మీద చేసి కూడా అలా గడిస్తారండి.
అంటే వైసీపీ ప్రభుత్వం అధికారం ఉన్నప్పుడు మీరు అడిగినా గానీ మీకు ఈ రోడ్డు పట్టణం లాంటివి ఏం జరగలేదు.
అదిగో ఇదిగో అదిగో ఇదిగో అనేసి అన్నారు. మరి ఎంతవరకు నిజమో మరి మాకైతే తెలియదు. కానీ నేనైతే మాత్రం రికమెండేషన్ చేయడం అని కాదు, కానీ కష్టపడాల్సి చూస్తుంటే ఈ ప్రభుత్వం కూడా గుర్తించేసి మళ్ళీ ఎప్పుడండి తొంభై ఎనిమిది నుండి గ్రావెల్ రోడ్ వేసినప్పటి నుండి ఇప్పటికంటే నేనైతే మరి లెక్క చేయలేను, కానీ ప్రభుత్వం వచ్చి నుండి మంచి కార్యక్రమాలు రావడం వల్ల కూడా ఉన్నాయి. అలాగే మా గ్రామ పంచాయతీ బియ్యాల వలసలో పనిచేస్తున్న పదకొండు విలేజ్ల్లో కూడా ఇంకా కొన్ని వెనకబడిన గ్రామాల్లో కూడా చాలా ఇబ్బందిగా ఉన్నది. ఇలాగే సపోర్ట్ చేస్తే కూడా ప్రభుత్వం కూడా మళ్ళీ ఇంకా పుంజుకొని మనం సపోర్ట్ చేయాలనే ఉద్దేశంతో కోరుకుంటున్నాను.
అంటే మీ గ్రామాలకి ఇంకా మేజర్ ప్రధాన సమస్యలు ఏమైనా ఉన్నాయా? అంటే ఇప్పుడు రోడ్డు రోడ్డు సమస్య అంటే తీరిపోయింది, ఇంకా ప్రధాన సమస్యలు వేరే ఏమైనా ఉన్నాయా?
ప్రధాన సమస్య అంటే అందరూ కష్టపడిన రైతులు ఉన్నామండి, కూలీ లేబర్లు. ఇక్కడ మేము చిన్న చిన్న ఆ ఇరిగేషన్ చెరువులు కానీ చెక్కు డాములు కూడా ఉన్నాయి సార్. వ్యవసాయం చేసి ఏదో రూపంలో బ్రతకాలన్నటువంటి ఉద్దేశంతో చాలా ఆ ఈ పూడికలన్నీ ఉండిపోయినాయి కాబట్టి అలాంటి దాంట్లో కూడాను వాటర్ సంబంధించినవి, వ్యవసాయం సంబంధించినవి కూడాను వాళ్ళు సపోర్ట్ చేస్తే బాగుంటుంది అనేసి నేను ఒక ఉద్దేశం. అందరి గురించి నీరంటే చిన్న చిన్న చెరువులు ఉన్నాయి సార్, అది ఏకం పూడికి మొత్తం కప్పబడిపోయినాయి ఇరిగేషన్ సంబంధించినవి.
నీరు లేక ఇబ్బంది పడుతున్నారు అయితే మొత్తానికి మీరు.
నేను ఆ శిలాఫలకంలో చూస్తుంటే పంతొమ్మిది వందల డెబ్బై రెండులో కూడా ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఒక మినీ డామ్ కట్టారండి. అది మేము చిన్నోళ్ళము ఉన్నప్పుడు ఆ డాము వల్ల మినిమం వంద ఎకరాలు కూడా సాగు చేస్తున్న పెళ్లివలస, మర్రిగూడ, దురిబిలి ఇలాంటి గ్రామాల్లో కూడాను వాళ్ళకి ఏంటంటే సాగు ఉన్నాయి, కానీ ఆ వాటర్ వెళ్ళే కూడాను అవన్నీ సత్రాలు కూడా మొత్తం పేరుకుపోయి కూడాను పడిపోయినాయి. అలాంటివి కూడాను మళ్ళీ పుంజుకొని మళ్ళీ సపోర్ట్ చేస్తే వాళ్ళందరూ అందరూ బాగుపడాలనే ఉద్దేశంతో నేను కోరుకుంటున్నాను.
మొత్తానికి ఈ టోటల్ ఈ కూటమి ప్రభుత్వ పనితీరు ఎలా ఉంది మీకు?
కూటమి ప్రభుత్వం పనితీరు అంటే సపోజ్ ఇప్పుడు పదకొండు మాసాలు అవుతున్నాయి. అంటే ఇంపార్టెంట్ అయినవి నా ఉద్దేశంలో ఇంపార్టెంట్ అయినవి ఏంటంటే రోడ్లు కానీ, లేకపోతే కాంపౌండ్, స్కూల్ కాంపౌండ్ వాళ్ళు అయితేనేమి, లేదంటే ఇంకా చాలా గోశాలలు అయితేనేమి, మళ్ళీ రోడ్లు అయితేనేమి, ఇలాంటివి కూడా చాలా చేస్తున్నాయి. చిన్న చిన్నవి ఉండొచ్చండి. సపోజ్ ఏదో అమ్మ ఒడి, నాన్న ఒడి రకరకాలు ఉండొచ్చు. అది తర్వాత అయినా కష్టపడితే సంపాదించగలం, కానీ పర్మనెంట్ కూడా ముందు అదనంగా జరుగుతున్నాయితే అటువంటి అదృష్టం మరి ఇంకేముందని నా ఉద్దేశంలో కూడా అందరి తరపున నాకు ధన్యవాదాలు కోరుకుంటున్నాను.
అంటే మీరు ఏ పెన్షన్లు ఇలాంటివి అంటే ఇవి సెకండరీ, అభివృద్ధి మాకు మెయిన్ కావాలి అని చెప్పని కోరుకుంటారు.
మెయిన్ ఇంకోటి ఏంటంటే సార్, ఇప్పుడు పెన్షన్లు మా ఎస్టీ వాళ్ళ కూడాను యాభై సంవత్సరాలు వయసు గల వాళ్ళు పెన్షన్ల గురించి చాలా మంది ప్రభుత్వం కోరుకునేది. ఒకటి ఏంటంటే వృధా పెన్షన్ వాళ్ళు, వితంతు వాళ్ళు, ఇలాంటి వాళ్ళు కూడా చాలా ఉన్నాయి. ఇది కూడా కొద్దిగా ఇంప్లిమెంట్ చేస్తే చాలా మంది నిరుపేద కుటుంబంలోని భర్త చనిపోయిన వాళ్ళు ఆ కుటుంబాన్ని మనం ఒక సపోర్ట్ చేయాలని ఉండేటువంటి ఉద్దేశం నాకు కోరుకుంటున్నాను సార్, మరొక విధంగా కాదు. ఎందుకంటే పదకొండు మాసాలు అవుతున్నది, చాలా మంది కూడా వైసీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు కూడా కొన్ని ఉండిపోయినాయి. ఆటికిటికి ఉండిపోవడం వల్ల కూడా వాళ్ళు కూడా మనం సపోర్ట్ చేస్తే కుటుంబానికి మనం ఏదో సాయం చేయాలన్నటువంటి ఉద్దేశం ఉంటుంది. అలాంటివి కూడా ప్రభుత్వం ఆలోచించి కూడాను వాళ్ళు కూడా సహాయం చేయాలని అన్నటువంటి ఉద్దేశంలో కూడా నేను కోరుకుంటున్నాను.
అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి పనితీరు ఎలా ఉంది? అంటే ముఖ్యంగా మీ గిరిజన గ్రామాలకు సంబంధించి మీ గిరిజనుల అభివృద్ధి కోసం ఆయన పాటు పడుతున్నారు, ఆ విషయం మీకు తెలుసా అండి?
పవన్ కళ్యాణ్ గారు అంటే అది ఏ నెల నాకు తెలియదు, కానీ మంచి వర్షం అన్నప్పుడు కూడాను అరకు పాడేరు ఏరియాలో కూడాను గిరిజనుల గురించి కూడా వర్షము కూడా చూడకుండా ఆ మేఘాల కూడా ఉంటున్నప్పుడు చాలా మంది వాళ్ళ సంబంధించిన సిబ్బంది ప్రభుత్వ ఉద్యోగాలు కూడాను ఇంతమంది వెళ్ళలేని ఎడల మా గిరిజన గ్రామాల గురించి కూడాను రియల్ గా చూడాలి, ఇంక వెళ్ళాలి అన్నటువంటి భావంతో పవన్ కళ్యాణ్ గారు ఒకటి ఏంటంటే.
ఆ, పార్వతీపురం మన్యం జిల్లా కురుపాం మండలము జీసీ కూడా కూడా వెళ్ళవలసిన ప్రోగ్రాన్ని ఏదో ఆ కారణాల వల్ల క్యాన్సిల్ అయిపోయి అటు అరకు పాడేరు అటువైపు వెళ్ళారు కదండి.
ఉమ్.
కాబట్టి రియల్ గా వాళ్ళ మా కష్టాన్ని మా కష్టాన్ని అతను చూసుకున్నారు కాబట్టి దానమైన కాకుండా కూడా మళ్ళీ మెరుగులోని రియల్ గా వెళ్ళి మనం సపోర్ట్ చేస్తున్నారు అనేటువంటి ఉద్దేశంతో కూడా నేను చూస్తున్నానండి.
ఉమ్.
రెండవది ఏంటంటే మళ్ళీ చాలా మంది గిరిజనులు భర్త చనిపోయిన ఎంతన కూడాను కొన్ని అభయాస్తము అన్నాస్తము అలాంటివి కూడా ఉంటాయండి.
ఉమ్.
అవి కొద్దిగా ఇంప్లిమెంట్ చేస్తే చాలా బాగుంటుంది. గతంలో కూడాను భర్త చనిపోతే ఆ కుటుంబానికి ఉమ్, వంద యాభై మేము ఎల్ఐసి దాచుకోలేమండి మా గిరిజనులు.
ఉమ్.
ప్రభుత్వం తాలూకు ఎల్ఐసి లాంటివి సపోర్ట్ చేస్తే వాళ్ళ కుటుంబాన్ని పిల్లలు చదివించడానికి కూడా ఉంటదన్నటువంటి ఉద్దేశంతో నేను pawan kalyan గారికి మరీ మరీ గుర్తు చేసి విజ్ఞప్తి చేస్తున్నాను. ఒక ఆ, ఎందుకంటే సినిమాల్లో కాకుండా రియల్ గా చేస్తున్నారు కాబట్టి మా గిరిజనులు కూడా ఇంకా సపోర్ట్ చేసి మాలాంటి గ్రామాల్లో ఈ రోడ్డు వేసామని నాకు గొప్ప కాదండి, చాలా ఇంకా ఆ ఏంటంటున్నది ఇప్పుడు ఆ దోలీలతో వెళ్ళుకున్న వెళ్ళిపోయిన గ్రామాల్లో కూడా ఉన్న వాళ్ళు సపోర్ట్ చేసి ముందుకు నడిపించాలనే ఉద్దేశంతో నేను కోరుకుంటున్నానండి.
నేను నమస్తే భయ్యా. మీ పేరు?
తోకి తొంటయ్యండి.
మీది ఈ గ్రామమేనా?
ఈ దుర్గుల గ్రామమే.
అదే రీసెంట్ గా మీ గ్రామానికి అయితే కొత్తగా రోడ్డు వేయడం జరిగింది కదా, అసలు ఈ రోడ్డు అనేది ఎప్పటి నుంచి లేదు మీకు?
మాకు సుమారుగా ముప్పై సంవత్సరాలు బట్టి లేవండి ఈ రోడ్డు.
ఆ. ఉమ్.
ఇప్పుడు ఉన్న కూటమి ప్రభుత్వం బట్టి మాకు రోడ్డు రావడం గర్వకారణము, గొప్ప విషయము.
ఉమ్. ఉమ్.
మాకు pawan kalyan ఒక విషయము, గొప్ప విషయము మాకు ఈ రావడము, రోడ్డు వేయడము.
ఉమ్.
ఇప్పుడు మాకు ఇన్నాళ్ళు మా రోడ్డు మీద బండి తిప్పే పరిస్థితి లేదు.
ఉమ్.
ఇప్పుడు ఈజీగా మేము తిరుగుతున్నాము, ఈజీగా పరిగెడుతున్నాము.
ఉమ్. ఉమ్.
ఆ విషయం మాకు గొప్ప గర్వకారణం. మాకు ఈ కూటమి ప్రభుత్వం రావడం మేము గొప్ప సమ
అంటే గతంలో ఎలాంటి ఇబ్బందులు పడ్డారు మీరు రోడ్డు లేక అసలు?
ఆ- ఆ రోజుల్లోన మెటల్ రోడ్డు మీద బండి తిప్పితే మాకు ఒళ్ళల్లో ఈడ్చుకుపడ్డాము.
ఉమ్.
సైకిల్ కూడా తిప్పే పరిస్థితి లేకపోయిన కార్యక్రమం ఉండేది.
ఉమ్.
ఇప్పుడు మాత్రం ఈజీగా బళ్ళు మేము నడుపుకుంటున్నాం. అండ్ మాకు పవన్ కళ్యాణ్కి ఒక నమస్కారం.
అదే ముఖ్యంగా pawan kalyan గారు మీ ఏజెన్సీ గ్రామాల మీద ఎక్కువ దృష్టి పెట్టారు. రీసెంట్ గా ఇక్కడ దుంబ్రిగూడ లాంటివి వెళ్ళడం కానీ, అడవి తల్లి బాట అంటూ మీ ఏజెన్సీ గ్రామాలని డెవలప్ చేయడం మీద దృష్టి పెట్టారు. ఎలా అనిపిస్తుంది మీకు?
ఇప్పుడు ఏజెన్సీ ప్రాంతం అనేసరికి మాకు ఒక సంబంధించింది గర్వకారణం ఏంటంటే మా జగదీశ్వరి రావడము, మా ఎమ్మెల్యేకి తొలి ఏట మేము రోడ్డు తెచ్చుకుందామా రోడ్డు తేద్దామా అని ఒక గర్యంలో ఆ ఆవిడ తోకి జగదీశ్వరి గారికి మా ఊరికి వచ్చి తొలిట వాగ్దానం రోడ్డు తెచ్చి మీకు ఇస్తాననే మాట వాగ్దానం చేశారు.
లక్ష యాభై ఓట్లు మాకు ఇస్తామనేసి ఓకే అన్న.
మాకు
మా పంచాయతీకి
ఆవిడ ఆవిడ చెప్పి ఎనిమిది నెలలకే మాకు రోడ్డు వచ్చింది కాబట్టి ఆవిడకి సంతృప్తికి మా సంతృప్తికి
రోడ్డు. అయినా సరే ఎవడు బాగా చేశాడు సార్. డబ్బు డబ్బున్నోడు మీరు
మాకు ఆవిడ
ఉమ్.
అసలు దున్నోడు రైట్.
ఆవిడ రోడ్డుకి ఆవిడ మాకు రోడ్డు ఇస్తామన్నారు.
ఉమ్.
ఆవిడ అనుకున్నట్టే మా రోడ్డు అయింది. గర్వకారణం.
మీ హ్యాపీగా ఉంది.
మీరు ఎక్కడ
హ్యాపీ.
Thank you thank you
అన్నం తీతారా? మీరు ఏం చేస్తున్నారు మీరు?
Thank you అండి.
అసలు రైతు మంచోడు.
ఏమ్మా మీ పేరమ్మా?
పూలు అజ్జారు సార్.
మీది ఈ గ్రామేనా, దుర్బిలేనా?
దుర్బిలే.
మీ ఊరికి కొత్తగా రోడ్డు వేశారు కదా, అంటే ఇంతకుముందు ఈ రోడ్డు లేదు, ఎప్పటి నుంచి మీకు ఈ రోడ్డు లేదమ్మా?
ఎప్పుడో నుంచి, చిన్నప్పటి నుంచి రోడ్డు లేదు.
ఆ. ఆ.
సగం నుంచి చిప్స్ రోడ్డు వేశారు, సగం నుంచి వేయట్లేదు.
ఉమ్.
అందుకే ఇది తార్ రోడ్డు కావాలనేసి ఎంతో పోరాడుకొని ఉంటే ఇప్పుడు వచ్చింది.
ఆ.
సంతోషపడతాం సార్.
రోడ్డు పడిన తర్వాత హ్యాపీగా ఉందా మీకు?
హ్యాపీగా ఉన్నాం సార్, పర్లేదు.
అంటే ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ రోడ్డు వేసింది, ఆ.
ఆ
నచ్చిందమ్మా? అయితే మీకు ఎంత ప్రభుత్వం పనితీరు అంతా బాగుందా మీకు?
బాగుంది సార్, ఇప్పుడు సంతోషంగా ఉన్నాము, ఫ్రీగా ఉంటాము.
ఆ. ఆ.
ఎంతో ఎదురు ఈ రోడ్డు గురించి మనం ఎదురు చూసుకుని ఉన్నాము.
ఉమ్. ఆ.
ఇప్పుడు వచ్చింది, పర్లేదు ఇప్పుడు.
ఉమ్. ఉమ్. ఓకే అమ్మా, మంచిదమ్మా.
ఉమ్.
తమ్ముడు నీ పేరు?
నా పేరు పూల రాంబాబు సార్.
మీది ఈ ఊరేనా?
మాది ఈ ఊరే సార్.
ఆ. రీసెంట్గా మీ గ్రామానికి అయితే కొత్తగా రోడ్డు వేయడం జరిగింది కదా, గతంలో ఈ రోడ్డు మీకు ఎన్ని సంవత్సరాల నుంచి లేదు?
ఆ. సార్ నా చిన్నప్పటి నుంచి చూస్తున్నాను సార్, రోడ్ అన్నది లేదు సార్.
ఉమ్.
అప్పుడు గత టీడీపీ హయాంలోన మాకు సగం వరకు సీసీ బిట్ ఇచ్చారు సార్.
ఉమ్.
అంతకు మించి మరి నెక్స్ట్ వైసీపీ వచ్చిన తర్వాత ఏ రోడ్డు లేదు, లేదు.
ఉమ్. ఉమ్.
మాకు మేడం ఉంది పుష్ప శ్రీవాణి, ఇక్కడే మీటింగ్ అయిందండి ఈ ప్లేస్లోనే.
ఉమ్. అంటే ఎవరు, గత వైసీపీ ఎమ్మెల్యే ఆవిడ?
ఆ, మేము రోడ్లు ఇస్తాం ఇది అది అన్నారు, ఏది ఇంత రోడ్లు చేయట్లేదు.
ఆ. ఉమ్.
ఈ ప్రభుత్వం రావడం రోడ్డు విషయంలోనైతే బాగా జరిగిందండి.
ఉమ్.
మా ఊర్లో కుర్రలు అందరూ కష్టపడ్డాము.
ఉమ్.
అదే ముసలోళ్ళ నుంచి ఆ, కుర్రోళ్ళ దాకా పెద్దోళ్ళ దాకా కష్టపడితే మాకు ఈ రోడ్డు కోసం బాగా నచ్చింది.
ఉమ్. ఉమ్.
అలాగని ఈ సంవత్సరం వస్తుంది మేము అనుకోలేదండి, కానీ రీసెంట్గా వెంటనే వచ్చేసింది.
ఉమ్. ఆ, ఆ. తొందరగా అంటే ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే మీకు రోడ్డు అయితే వేశారు.
అధికారంలో వచ్చిన వెంటనే వచ్చేసింది రోడ్డు.
ఆ.
మరా
అంటే ఈ రోడ్డు ఎవరి ద్వారా జ- వేశారు ఏంటని చెప్పి మీకు ఒక ఐడియా ఉందా?
ఉంది సార్, Pawan Kalyan డిప్యూటీ పంచాయతీ
ఎవరు? ఆ, డిప్యూటీ సీఎం పంచాయతీరాజ్ శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ గారు. అంటే పవన్ కళ్యాణ్ గారు మీ గిరిజనులకు సంబంధించి రీసెంట్గా అడవి తల్లి బాట అని చెప్పి ఇలాంటి ప్రోగ్రామ్ ఒకటి స్టార్ట్ చేశారు, ఐడియా ఉందా?
ఉంది సార్.
అంటే గిరిజనులు ముఖ్యంగా మీ మీదే కాన్సన్ట్రేట్ చేశారు, మీకు ఎక్కువ అభివృద్ధి లాంటివి చూపించాలని, లేదంటే రోడ్డు వసతులు కానీ, లేదంటే మీరు ఇంకా అభివృద్ధి చెందాలని చెప్పి అలాంటి కార్యక్రమం స- మొదలు పెట్టారు. ఎలా అనిపిస్తుంది మీకు?
బాగుంది సార్.
ఉమ్.
మరి ఇంతకన్నా ఇంకేంటి సార్, అంతకన్నా రాజకీయ నాయకులు దొరకాలంటే మళ్ళీ కష్టమే సార్.
ఉమ్. ఉమ్.
అతను చాలా కష్టపడ్డాడు, ఇప్పుడు బయటకు వచ్చాడు, జనాల కోసం ఇంత కష్టపడుతున్నారంటే మరి అంతకన్నా ఇంకేంటి సార్.
ఉమ్. ఉమ్.
నెక్స్ట్ ఎలక్షన్ కూడా అతనే రావాలని కోరుకుంటున్నాము.
మొత్తానికి ఈ కూటమి ప్రభుత్వం పనితీరు ఎలా ఉంది మీకు?
బాగుంది సార్. మేము కళ్ళకు కూడా ఇంత బాగా జరుగుద్ది అనుకోలేదు, కానీ ఇంత కష్టపడిన రోడ్డు మాకు డెలివరీ కేసు అయ్యేసరికి చాలా ఇబ్బంది అయిపోయాం సార్ తీసుకెళ్ళడం ఒక కుటుంబం వైపు.
ఉమ్. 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 ఉమ్.
కానీ రోడ్డు అయ్యేసరికి ఇప్పుడు ఫ్రీయే, ఏ నొప్పులు లేకుండా వెళ్ళిపోతున్నాము ఈజీగానా.
ఉమ్. బళ్ళయి కానీ ఈజీగా తిరుగుతున్నాయి. ఆ.
తర్వాత రోడ్డు లేనప్పుడు చాలా పడిపోవడం, యాక్సిడెంట్లు జరిగింది.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు రోడ్డు వచ్చింది కదండి, ఇప్పుడు చాలా బాగా హ్యాపీగా ఉన్నాము.
ఉమ్. అయితే ఊరికి సంబంధించి ఎలాంటి సమస్యలు కానీ ఇబ్బందులు కానీ ఇంకేమైనా ఉన్నాయా మీకు?
సమస్యలు అంటే మరి ఇంకేంటి సార్, వాటర్ ప్రాబ్లమును మన సెంటర్లో ఇల్లు ప్లేస్ ఇస్తే కొంచెం జనాభా పెరిగింది కదా.
ఉమ్. ఆహా.
స్థలాలు గిలాలంటే మరి అవి ఇవ్వరండి.
ఉమ్, ఉమ్.
మరి గ్రామ కంఠం వరకే, అంతకు మించి మరి ఇవ్వరు.
అయితే వాటర్ ప్రాబ్లం ఉందా మీకు?
వాటర్ ప్రాబ్లం,
వాటర్ ప్రాబ్లం అంటే అంటే లేదా మీకు ఇంతకుముందు ఏం లేవా వాటర్కి సంబంధించి?
వాటర్ సంబంధించింది ఉండేది కానీ కొంచెం వాటర్ కరెక్ట్ పడలేదండి మాకు.
ఉమ్.
వాటర్ మళ్ళీ ఇంకో మోటార్ తవ్విస్తే బాగుంటుందని.
అది ఒకటి తీరితే ఊరికి అంతా ఇబ్బందులు తీరినట్టే.
ఊరికి ఇబ్బంది తీరినట్టే సార్, అంతగా మరి అంతకించి మరి ఇంకేం లేదు సార్.
ఇక అయితే గవర్నమెంట్ నుంచి కూడా మీరు అది ఆ సమస్య కూడా ఒకటి తీర్చమని కోరుకుంటున్నారు అయితే.
అంతే sir, అంతకు మరి ఇంకేం లేదు సార్.
Okay, right, thank you, thank you. మీ పేరు?
నా పేరు పోలు బుద్ధయ్య అండి.
మీది ఈ గ్రామేనా, దుర్బిలేనా?
ఈ ఊరేనండి.
అదే రీసెంట్గా మీ గ్రామానికి అయితే కనుక రోడ్డు వేయడం జరిగింది కదా, కొత్తగా రోడ్డు వేశారు కదా. గతంలో ఈ రోడ్డు అనేది మీకు ఎప్పటి నుంచి లేదు?
ఈ నేనైతే ఇప్పటికి నా
చిన్నతనం నుంచి లేదా?
నా చిన్నతనం నుంచి లేదండి రోడ్డు.
ఆ.
ఇరవై మూడు ఇరవై ఏడు సంవత్సరాలు అవుతుంది.
ఆ.
ఇప్పుడు రోడ్డు వచ్చింది.
ఉమ్. అంటే గతంలో ఈ రోడ్డు లేక మీరు ఎలాంటి ఇబ్బందులు పడ్డారు?
చాలా ఇబ్బందులు పడ్డాము రోడ్డు లేక.
ఉమ్. ఉమ్.
మా అంతే సైకిల్తో వెళ్తున్నా బండితో వెళ్తున్నా సరే చాలా ఇబ్బందులు, రాయలు పైకి రావడము చాలా ఇబ్బందులు అయ్యాము. ఇప్పుడు రోడ్డు రావడము కొంచెం హ్యాపీగా ఉన్నాం, పర్లేదు.
మొత్తానికి ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ రోడ్డు వేయడం జరిగింది, ఐడియా ఉంది కదా? ఎలా ఉంది ప్రభుత్వం పనితీరు, ఎలా ఉంది?
పర్లేదండి, బాగుంది.
అలాగే pawan kalyan గారు, deputycmpawankalyan గారు మీ గిరిజనులకు సంబంధించి ఆయన కొన్ని కొన్ని కార్యక్రమాలు చేస్తున్నారు, అవన్నీ చూస్తున్నారా మీరు?
చూస్తున్నామండి.
ఎలా అనిపిస్తుంది మీ మీ గిరిజనుల అభివృద్ధికి ఆయన చెయ్యి అందించడానికి ట్రై చేస్తున్నారు, ఎలా అనిపిస్తుంది మీకు?
మాకైతే బాగా బాగానే ఉంది, పర్లేదు.
ఉమ్.
ఇంకా అంటే మాకన్నా ఇంకా కొన్ని విలేజ్లు ఉన్నాయి కదా, వాళ్ళకి ఇంకా అభివృద్ధి బాగా చేస్తే ఇంకా మంచిది అనిపిస్తుంది.
ఉమ్. ఉమ్. అంటే మీకంటే ఇంకా ఎవరైతే తక్కువగా ఉన్నారో ఆ, ఏది వస్తువులు లేక అలాంటి వాళ్ళకి ఇంకొంచెం వాళ్ళని చూడాలని చెప్పను.
ఇంకా అభివృద్ధి చేయ ఇంకా అభివృద్ధి చేయమని మేమైతే కోరుతున్నాము.
ఓకే, మంచి ఆలోచన తమ్ముడు. మీ గ్రామం గురించే కాకుండా మిగతా వాళ్ళ గురించి కూడా ఆలోచిస్తున్నాం, మంచిది. బాబాయ్ మీ పేరు?
జమ్మయ్య.
మీది ఈ ఊరేనా, తురుబులేనా?
ఈ ఊరే ఈ ఊరే.
రీసెంట్గా మీ గ్రామానికి రోడ్డు వేశారు కదా కొత్తగా, అంటే గతంలో ఈ రోడ్డు ఎన్ని సంవత్సరాల నుంచి లేదు ఇక్కడ?
అవును. ఎన్ని సమస్యలు అంటే అప్పుడు చంద్రబాబు నాయుడు కూడా లేదు, ఇప్పుడు జగన్ కూడా లేదు, ఇప్పుడు చంద్రబాబు నాయుడు చేశాడు కాబట్టి మనం వచ్చింది.
ఆ, ఆ. అదే అంటే ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రోడ్డు వేయడం జరిగింది.
అవును.
అంటే మీరు ఆ, రోడ్డు లేక గతంలో ఎలాంటి ఇబ్బందులు పడ్డారు?
ఇబ్బందులు అంటే మరి అప్పటి నుండి మరి ఇబ్బంది పడ్డాము.
ఉమ్.
అయితే అయితే నడు రోడ్డు బాగలేదు, లేనందుకు ఇబ్బంది అయిపోయినా ఇది ఆటో కూడా కూడా బాగలేదు, బాగలేనందుకు ఇప్పుడు బాగా అయింది రోడ్డు.
ఆ, ఆ, ఆ. ఉమ్. రోడ్డు పడిన తర్వాత అయితే హ్యాపీ అయినా మీరు?
హ్యాపీ
ఇంకా ఏ ప్రధాన సమస్యలు ఏమైనా ఉన్నాయి గ్రామానికి? పింఛన్లు అన్ని సమయానికి అందుతున్నాయా?
అందుతుంది అందుతుంది,
కూటమి ప్రభుత్వం పనితీరు బాగుందా?
బాగుంది.
అమ్మా, మీ పేరమ్మా?
నీలమ్మ.
మీది ఈ ఊరేనా, దుర్బిలేనా?
దుర్బులే.
రీసెంట్గా మీ గ్రామానికి కొత్తగా రోడ్డు వేశారు కదా, అంటే గతంలో ఈ రోడ్డు మీకు తెలిసినంత వరకు ఎప్పటి నుంచి లేదమ్మా?
ఆ, ఎప్పటి నుంచి లేదు?
అప్పుడు కాదు, లేదు.
అంటే మీకు తెలిసినప్పటి నుంచి రోడ్డు లేదు.
ఉమ్.
ఉమ్. ఇప్పుడు ఈ రోడ్డు వేసిన తర్వాత ఎలా ఉంది?
ఇప్పుడు బాగుంది.
ఆ, కూటమి ప్రభుత్వం పనితీరు ఎలా ఉంది?
ఉమ్.
పనితీరు బాగుందా ప్రభుత్వం పనితీరు?
ఉమ్, బాగుంది.